హాయ్ ఫ్రెండ్స్, నేను మీ KVR.
డియర్ ఆస్పిరెంట్స్, ప్రాచీన సాహిత్యంలో భాగంగా ఈరోజు మనం నన్నయ్య కాలపు సాహిత్యం సంబంధించిన ప్రశ్నల సరళిని గమనిద్దాం. ఇందులో ఇంతకుముందు మనం ప్రాణన్నయ్య యుగం మాట్లాడుకున్నాం. ప్రాణన్నయ్య యుగం అంటే మనకి నన్నయ్య కంటే ముందు ఉన్న యుగం, దానికి సంబంధించిన ప్రశ్నలు మాట్లాడుకుందాం. ఈరోజు నన్నయ్య కాలపు సాహిత్యం సంబంధించిన ప్రశ్నల సరళి గమనిద్దాం. ఇతిహాసానికి వ్యుత్పత్తి ఏమిటి? ఇతి ప్లస్ హ ప్లస్ ఆస అంటే ఈ విధంగా జరిగింది అని అర్థం. సంస్కృత భారతం ఏ ప్రక్రియకు చెందుతుంది అంటే తప్పకుండా మనకు తెలిసింది, ఇతిహాసం లేక శాస్త్ర ఇతిహాసం అంటాం. ఆంగ్లంలో ఇతిహాసాన్ని ఏమంటారు? ఇది ఒకసారి చెక్ చేసుకోండి. జూచిరీబి అని ఇక్కడ ఇచ్చారు కానీ నాకు ఎందుకు డౌట్ వస్తుంది, ఒకసారి చూసుకోండి మీరు కూడా. ఆంగ్లంలో ఇతిహాసానికి ఒక ఉదాహరణ మిల్టన్ రాసిన ప్యారడైజ్ లాస్ట్. సర్గ ప్రతిసర్గాది పంచలక్షణాలు ఇతిహాసాల్లో ఉంటాయా? ఉండవు. అసలు మరి ఎక్కడుంటాయి అవి? సర్గ ప్రతిసర్గ అని ఇలాంటి పంచలక్షణాలు ఉండదు, ఇంకోటి ఉంటుంది ఇతిహాసాలు కాకుండా. అవి ఏంటి అంటే పురాణాలు. పురాణాల వల్ల సర్గ ప్రతిసర్గం వంశం మన్వంతరం వంశానుచరితం అనే ఈ 5 లక్షణాలు గల గ్రంథాన్నే మనం పురాణం అంటారని అమరసింహుడు చెప్పిండు అమరకోశంలో. దాన్నే మనం పురాణం అంటాం. కానీ దీనికి ఇతిహాసానికి ఈ లక్షణాలు అనేవి అవసరం లేదు. ఓకే, హైందవ సంస్కృతి కల్పతరువుకు ఇతిహాసాలు ఎటువంటివి అంటే రసవల్పలాలు అంటారు. వేదాల హృదయాన్ని విప్పి చెప్పేవి పురాణాలు. హైందవ సంస్కృతి కల్పతరువుకు పురాణాలు ఎలాంటివి? పత్ర పుష్పాలు లాంటివి. పరమేశ్వరునికి శృతి స్మృతులు నేత్రద్వయమైతే పురాణాలు హృదయం అవుతుందంట. ప్రాచీన కథ అనే అర్థంలో పురాణ శబ్దం ఎందులో రూఢికెక్కింది అంటే అధర్వణ వేదంలో ఎక్కిందంట. ప్రాచీన కథ అనే అర్థంలో పురాణ శబ్దం ఎందులో రూఢికెక్కిందంటే అధర్వణ వేదంలో. ప్రాచీన గాథలను వర్ణించే గ్రంథాలుగా పురాణాలు ఎందులో పేర్కొనబడ్డాయి? శతపథ బ్రాహ్మణంలో, ఉపనిషత్తుల్లో పేర్కొనబడ్డాయి అన్నట్టు. పురాభవమితి పురాణం అంటే పురాతన కాలంలో పుట్టినది పురాణం అని ఎందులో చెప్పబడింది? శబ్ద కల్పద్రుమములో చెప్పబడింది. పురా పురాస్మిత్ భూతమిత్ పురాణం అని పురాణ శబ్దం ఎందులో నిర్వహించబడింది? అమరకోశంలో. అమరకోశం అనగానే మనకు ఎవరు గుర్తు రావాలి? అమరసింహుడు. అమరకోశం రాసింది ఎవరు? అమరసింహుడు. పురాణీయతే ఇతి పురాణం. పురాతన విషయాలు తెలిపేదే పురాణం.
అని ఎందులో చెప్పబడిందంటే వాచస్పత్యంలో చెప్పబడింది. వాచస్పత్యం. పురా ప్లస్ అనక్తి అనే ఉత్పత్తి ఏ గ్రంథంలోనిది? బ్రహ్మాండ పురాణంలో. పురాపి నవం పురాణం, పురాణమైనప్పటికీ పురాతనమైనప్పటికీ కూడా నవ్యతను కలిగి ఉన్నదే పురాణం అని నిర్వచించిన గ్రంథం భవిష్య పురాణం. ఇది గుర్తుపెట్టుకోవాలి. పురాపి నవం పురాణం భవిష్య పురాణం. అలౌకికములను అద్భుతములను అయిన భవ ఎల్లాలో కథనముతో నిండినది పురాణం అని విమర్శించింది పింగళి లక్ష్మీకాంతం గారు. ఈ పురాణాలు ఈ కాలంలో ఇక ఫేమస్ మనకి విమర్శకులు అంటే ఒకటి పింగళి లక్ష్మీకాంతం గారు ఉంటారు, ఇంకొకటి దివాకర్ల వెంకటావధాని గారు ఉంటారు. ఓకేనా, వీళ్ళిద్దరూ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకరు జీవి సుబ్రహ్మణ్యం గారు ఉంటారు. వీళ్ళు వస్తుంటారు మనకు అప్పుడప్పుడు, వాళ్ళు ఎక్కడొచ్చారనేది గుర్తుపెట్టుకోవాలి. పింగళి లక్ష్మీకాంతం, దివాకర్ల వెంకటావధాని, జీవి సుబ్రహ్మణ్యం. ఈ పింగళి లక్ష్మీకాంతం ఎక్కువగా దీని మీద అడిగే క్వశ్చన్లో ఉంటాయి మనకి, చూసుకోవాలి. పురాణం ఈ పంచలక్షణం అన్నదెవరు? అమరసింహుడు. ఇందాకే చెప్పుకున్నాం. ఏంటా పంచలక్షణాలు? సర్గ, ప్రతిసర్గం, వంశం, మన్వంతరం, వంశానుచరితం అని ఈ 5 లక్షణాలు. సర్గ, ప్రతిసర్గం, వంశం, మన్వంతరం, వంశానుచరితం అని ఈ 5 లక్షణాలు గల గ్రంథాన్నే పురాణం అంటారు. అమరసింహుడు, అమరకోశం. సర్గము అనే పురాణ లక్షణాలను అర్థం ఏంటి? ఇప్పుడు సర్గ ప్రతిసర్గ అని చెప్పుకున్నాం కదా, వీటిలో సర్గ అంటే పంచమం పుట్టు పూర్వోత్తరాలు, ప్రపంచ పుట్టు పూర్వోత్తరాలు, పంచమం సారీ ప్రపంచం పుట్టు పూర్వోత్తరాలు అంటే సర్గం అంటే. ప్రతిసర్గం అంటే బ్రహ్మాదులు చేసే సృష్టి. దేవదానవ బ్రహ్మర్షుల వంశక్రమాన్ని తెలిపే పురాణ లక్షణమే వంశము. వేర్వేరు మునువులు తరాల గురించి వివరించే పురాణ లక్షణమే మన్వంతరము. మునుల తరాల గురించి వివరించేదే మన్వంతరం. సూర్యచంద్రాది వంశాల్లో పుట్టిన వీరులు, రాజులు చరిత్రను వివరించే పురాణ లక్షణాలనే వంశానుచరితం. ప్రతిసర్గము అనే పురాణ లక్షణానికి గల మరో పేరు విసర్గము. మహాపురాణం దశలక్షణ సమన్వితము ఎందులో చెప్పబడిందంటే భాగవతంలో. మహాపురాణం అంటే దశలక్షణ సమన్వితం అని చెప్పబడిందంట భాగవతంలో. ఈ దశలక్షణాలు అంటే ఇక్కడ ఆల్రెడీ మనకి పంచలక్షణాలు తెలుసు. ఏవేంటి? సర్గ, ప్రతిసర్గ, వంశం, మన్వంతరం, వంశానుచరితం అనే పంచలక్షణాలు తెలుసు. ఇవి కాకుండా ఇంకొక 5 ఉన్నాయంట. దేని ప్రకారం? భాగవతం ప్రకారం. ఏంటి అవిదంటే వృత్తి, రక్ష, సంస్థలు, హేతువు, అపాశ్రయము అనే 5 అదనపు లక్షణాలు గల పురాణం మహాభాగవతం. సంస్కృతంలో మొత్తం పురాణాలన్నీ 18. అష్టాదశ పురాణాలను ఎవరు రచించారని ప్రతీతి మనకి వేదవ్యాసుడు. వేదవ్యాసుడిని ఇంకేమంటాం మనం? కృష్ణ ద్వైపాయనుడు. కృష్ణ ద్వైపాయనుడు. అష్టాదశ పురాణాలను సూచించే శ్లోకం ఏది? మద్వయం భద్వయం చైవ భ్రత్రయం వచతుష్టయం పృథక్ అనాపలింగ కోస్కాని పురాణం పృథక్.
అనేది ఉంటుంది మనకి. పంచలక్షణాలు ఏమంటే 18 పురాణాలు ఉన్నాయి కదా, అష్టాదశ పురాణాలు అంటాం. వాళ్ళు ఏమేంటంటే మనకి బ్రహ్మ పురాణం, పద్మ పురాణం, విష్ణు పురాణం, వాయు పురాణం, భాగవత, నారదీయ పురాణం, మార్కండేయ పురాణం, అగ్ని పురాణం, భవిష్య పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, వరాహ పురాణం, లింగ పురాణం, స్కాంద పురాణం, వామన పురాణం, కూర్మ పురాణం, మత్స్య పురాణం, గరుడ పురాణం, బ్రహ్మాండ పురాణం. వీటిలోనే ఈ మొదటి అక్షరాల శ్రేణిని తీసుకొని మనం ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి భద్వయం, భద్వయం, బా మీద ఏమి వచ్చినా చూసుకోవాలి. భద్వయం అంటే రెండు, బా మీద రెండు ఉన్నాయి. ఏమేంటవి? భాగవత పురాణం, భవిష్య పురాణం. నెక్స్ట్ బ్రత్రయం, బ్రా అక్షరంతో స్టార్ట్ అయ్యి మూడు ఉన్నాయి. ఏంటవి? బ్రహ్మ, ఇంకా బ్రహ్మ వైవర్త, ఇంకా బ్రహ్మాండ, మూడు. నెక్స్ట్ వా చతుష్టయం, వాతో స్టార్ట్ అయ్యి నాలుగు ఉన్నాయంట. ఏవేంటవి? వరుస చూసుకున్న విష్ణు పురాణం, వాయు పురాణం, నెక్స్ట్ వరాహ పురాణం, వామన పురాణం, నాలుగు. అవి కాకుండా పృథక్ కాకుండా అనాపలింగ ఆ అగ్ని పురాణం, నాతో స్టార్ట్ అయ్యేది ఏమొచ్చింది మనకు చూడండి ఒకసారి లిస్ట్లో చూసుకోండి. నా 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 నారదీయ పురాణం, పాతో వచ్చింది ఏమొచ్చింది చూడండి మనకు, ప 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 పద్మ పురాణం, లింగ పురాణం, గ గరుడ పురాణం. అది కాకుండా కూస్కాని, కూ కూర్మ పురాణం, స్కా స్కాంద పురాణం, నీ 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 ఎక్కడ వచ్చింది చూడండి, నీ వెతుక్కోవాలి. చూడండి వరుసగా బ్రహ్మ, పద్మ, విష్ణు, వాయు, భగవత, నారదీయ, మార్కండేయ, అగ్ని, భవిష్య, బ్రహ్మాండ, వామన, స్కాంద, వామన, కూర్మ, మత్స్య, గరుడ, బ్రహ్మాండ. కుస్కాని అనేది అందులో లేదనుకుంటా. అయితే పురాణ పృథక్ దాని గురించి చెప్పడానికి లాస్ట్కి వేసింది. చూడండి మనకు వచ్చిన మా 2, భ 3, 5, మా రెండే, భ రెండే కదా, 4, బ్ర 3, బ్ర త్రయం 3, మొత్తం ఎన్ని? 4 3 7, వా చతుష్టయం 4, 7 4 13, 13 11, 12, 13, 14, 15, 16, 17, 18 పురాణాలు. అది వేదాల అపౌరుషేయాలైతే పురాణాలు ఏమనవచ్చు? ఏమంటారు? ఆర్షప్రోక్తాలు. వేదాలు ప్రభు సంహితాలైతే పురాణాలు ఏమవుతాయి? మిత్ర సంహితాలు. పురాణ వాంగ్మయాన్ని ఆంగ్లంలో ఏమంటారు? మైథాలజీ అంటారు. పురాణాన్ని ఆంగ్లంలో అంటే ఇంగ్లీష్లో ఏమంటాం మనం? మైథాలజీ అంటారు. వైదిక సాంప్రదాయానికి ఏ పురాణాలు భిన్నమైనవి? జైన పురాణాలు. కన్నడంలో ఆది పురాణం అనే జైన పురాణాన్ని రచించిన కవి పంపకవి.
కన్నడంలో శాంతి పురాణం అనే జైన పురాణాన్ని రచించిన కవి పొన్న కవి. కన్నడంలో అజిత పురాణం అనే జైన పురాణాన్ని రచించిన కవి రన్న కవి. కన్నడంలో ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం, కవిత్రయం అని ముగ్గురు ఉంటారు. పంప, పొన్న, రన్న. పంప కవి, పొన్న కవి, రన్న కవి. ఇక్కడ మనం ఈ పంప, పొన్న, రన్న వీళ్ళు ముగ్గురు ఏం రాశారంటే ఆది పంప, శాంతి పొన్న, అజిత రన్న, ఇలా గుర్తుపెట్టు. ఆది పంప, శాంతి పొన్న, అజిత రన్న, ఇలా గుర్తుపెట్టు. తమిళంలో వెలువడిన జైన పురాణాన్ని పెరియ పురాణం అంటారు. పెరియాల్వారు అంటే తమిళలో గుర్తుపెట్టుకోవాలి, పెరియ పురాణం. బౌద్ధంలో పురాణాలు అంటే ఏమిటంటే జాతక కథలనే బౌద్ధులు జాతక కథలు అంటారు బౌద్ధం అంటే. తీర్థంకరుల జన్మ విషయాల గురించి చెప్పే వాటినే జైన పురాణాలు అంటాం. కన్నడ వీరశైవ వచన గీతాలు ప్రభావంతో జైన పురాణ రచనా ప్రభావంతో తెలుగులో వెలువడిన మొదటి పురాణం ఏదంటే బసవ పురాణం. బసవ పురాణం అనగానే మనకు గుర్తు రావాలి. చూడండి, సంస్కృతం నుండి తెలుగులోకి అనువదించబడిన మొదటి పురాణం మార్కండేయ పురాణం. Very very important. తెలుగులోకి అనువదించబడిన మొట్టమొదటి పురాణం మార్కండేయ పురాణం. మార్కండేయ పురాణాన్ని అంగీకరించిన కవి మారణ. మార్కండేయ మారణ, మార్కండేయ మారణ, మారణ మార్కండేయ గుర్తుపెట్టుకోవాలి. సంస్కృత అష్టాదశ పురాణాల్లో తెలుగులోకి అనువదించబడిన పురాణాలు ఏవి? అనువదించబడనివి 18 పురాణాలు కూడా ఇక్కడ మనం చెప్పుకునే పురాణాలు అనువదించబడలేదంట. మిగతా అన్ని కూడా తెలుగులోకి అనువదించారు. ఏమి అనువదించబడలేదు పాపం, ఏం పాపం చేసినట్టు అగ్ని పురాణం, స్కాంద పురాణం, భవిష్య పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, వాయు పురాణం. వీటిని రాసేటోళ్ళు లేరేమో. సరే, ధర్మార్థ కామ మోక్షముల ఉపదేశములో కూడి కథాయుక్తమైన పూర్వవృత్త మితిహాసమని చెప్పబడును అన్న విమర్శకులు ఎవరు? ఇందాక మనం చెప్పుకున్న విమర్శకులు అనగానే మనకు గుర్తు రావస్తుంది పింగళి లక్ష్మీకాంతం, దివాకర్ల వెంకటావధాని, పింగళి లక్ష్మీకాంతం, ఇంకా జీవి సుబ్రహ్మణ్యం. ఇక్కడ మనకు దివాకర్ల వెంకటావధాని ధర్మార్థ మోక్షముల ఉపదేశములతో కూడి కథాయుక్తమైన పూర్వవృత్త మితిహాసమని చెప్పబడింది ఎవరంటే ఎవరు చెప్పారంట? దివాకర్ల వెంకటావధాని గారు. ఒక కాలమున ఒక వంశమునో ఒక జాతినో సంబంధించిన చరిత్రాకాంశాలు గలది ఇతిహాసము అన్న విమర్శకులు ఎవరు? మల్లయ్యనే పింగళివారు, పింగళి లక్ష్మీకాంతం గారు. ఏ పూర్వ చరిత్ర నిబంధన ప్రాయమైనను నుజ్వలోపదేశాత్మకమైన కథ ఇతిహాసము అన్న ఆధునిక విమర్శకులు ఎవరు? జీవి సుబ్రహ్మణ్యం గారు. గుర్తుపెట్టుకోవాలి, విమర్శకులు చాలా ఇంపార్టెంట్ మనకి ఇందులో. నన్నయ్యకు ముందున్న కాలాన్నే మనం ప్రాణ్యన్న యుగం అంటారు, ఆల్రెడీ చెప్పుకున్నాం. నన్నయ్యకు ముందున్న శాసన కవులు ఎవరంటే అయ్యనభట్టు, చేతనభట్టు. ఈ ఆరుంబాక తామ్ర శాసనాన్ని రాసిన కవి అయ్యనభట్టు. అయ్యనభట్టు కాలము క్రీస్తు శకం 973 నుంచి 990. కలిదిండి కొరిమిల్ల దాన శాసనాన్ని రాసిన కవి ఎవరు అంటే మనకి చేతనభట్టు.
ముందే చెప్పుకున్నాం, మన నన్నయ్యకు ముందున్న శాసన కవులు అయ్యన భట్టు, చేతన భట్టు, వీళ్ళిద్దరి పేర్లే వినిపిస్తాయి మనకి. చేతన భట్టు కాలం 1022 క్రీస్తు శకం. చేతన కంటే ముందు కూడా అయ్యన భట్టే ఉన్నారన్నట్టు. ఆరుంబాక సంస్కృత శాసనాన్ని వేయించిన రాజు ఎవరు? బాధక మహారాజు. ఆరుంబాక శాసనంలో కనిపించే పద్యం ఏది? కందం. నన్నయ్యకు ముందున్న వీరశైవ పండితుడు ఎవరు? శ్రీపతి పండితారాధ్యుడు. శ్రీపతి పండితుని కాలం ఏది? క్రీస్తు శకం 898. కొరిమిళ్ళ దాన శాసనాన్ని వేయించిన రాజు ఎవరు? రాజరాజ నరేంద్రుడు. ఇక్కడ మనకి రాజరాజ నరేంద్రుడు ఎంటర్ అవుతాడు చూడండి. ఇక నన్నయ్య వచనానికి సన్నిహితమైన వచన శైలి గల శాసనం ఏది? కొరవి శాసనం. కొరవి శాసనాన్ని వేయించిన రాజు చాళుక్య భీముడు. ఆంధ్ర కవితా పోషకుడైన మొదటి చాళుక్య రాజు పేరు తెలపండి. రాజరాజ నరేంద్రుడు. ఇక రాజరాజ నరేంద్రుడు ఎంటర్ అయిందంటే మనకి నన్నయ్య అనగానే మనకి గుర్తొచ్చేది రాజరాజ నరేంద్రుడు. ఇంకా నన్నయ్యకి అందుబాటులో ఉన్నది ఇంకొక ఆయన ఉంటాడు చూడండి, మనకి నెక్స్ట్ వస్తాడు. రాజరాజ నరేంద్రుని పాలించిన రాజ్యం ఏది? వేంగి. రాజరాజ నరేంద్ర రాజధాని రాజమహేంద్రవరం అంటే రాజమండ్రి. రాజమహేంద్రానికి ముందు రాజరాజ నరేంద్రుని రాజధాని బెజవాడ. రాజరాజు కలిదిండి యుద్ధం వర్ణించబడిన శాసనం పేరు రణస్థలపూడి శాసనం. రాజరాజ నరేంద్రుని కుల బ్రాహ్మణుడు నన్నయ్య. అక్కడ కుల బ్రాహ్మణుడు అనేవాడు నన్నయ్య, ఆయన కవి ఆయన. భారతం మొదట ఏ భాషలో రచించబడింది? సంస్కృతంలో. సోమలదేవి శాసనకర్త ఎవరు? భీమన భట్టు. సంస్కృత భారతాన్ని రచించిన కవి ఎవరు? వేదవ్యాసుడు. సంస్కృత భారతానికి గల మరో పేరే జయము. మహాభారతం ఏమని కీర్తించబడింది? పంచమ వేదం అని కీర్తి. మహాభారతానికి మరో పేరు పంచమ వేదం అని చెప్పి మనం చదువుకొని ఉంటాం. పంచమ వేదంగా కీర్తించబడింది అప్పుడు మహాభారతం. వ్యాసునికి లేఖనికిగా చెప్పబడే వ్యక్తి ఎవరు? వినాయకుడు అని చెప్తాం మనం. అంటే వేదవ్యాసుడు చెప్తుంటే మనం వినాయకుడు రాసిండంట ఏది? భారతాన్ని అని చెప్పుకుంటాం మనం. సంస్కృత భారతంలోని పర్వాల సంఖ్య ఎంత? 100. ఆంధ్ర మహాభారతంలోని పర్వాలు ఎన్ని? 18. 100 పర్వాలను సంస్కృత భారతాన్ని 18 పర్వాలు కుదించి రాయడం జరిగింది. ఎవరు? మన వేదవ్యాసుడు. ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రం అని, ఆధ్యాత్మ విధులు వేదాంతమని, నీతి విచక్షణుడు నీతిశాస్త్రమని, కవి వృషభులు మహాకావ్యమని, లాక్షణికులు సర్వలక్ష సంగ్రహమని, ఐతిహాసికులు ఇతిహాసమని, పరమ పౌరాణికులు బహుపురాణ సముచ్చయమని దేనిని ప్రశంసిస్తారు? మహాభారతాన్ని. మహాభారతాన్ని ఇలా చెప్తారన్నట్టు. ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రం అని, ఆధ్యాత్మ విధులు వేదాంతమని, నీతి విచక్షణులు నీతి శాస్త్రమని, కవి వృషభులు మహాకావ్యమని, లాక్షణికులు సర్వలక్ష సంగ్రహమని, ఐతిహాసికులు ఇతిహాసమని, పరమ పౌరాణికులు బహుపురాణ సముచ్చయమని ప్రశంసించెదరు మహాభారతమును.
భారత శ్రవణం తనకు ఇష్టమని చెప్పింది రాజరాజ నరేంద్రుడు. రాజరాజ నరేంద్రుడికి భారతం వినటం ఇష్టం అని చెప్పి ఆయన కోరిక మేరకు మన నన్నయ్య గారు ఈ భారతాన్ని తెలుగులోకి అనువదించడం స్టార్ట్ చేస్తారన్నట్టు. అది కథ. భారతం వింటే బహుయాగంబుల ఫలంబు పరమార్థమగున్ అని భావించింది కూడా రాజరాజ నరేంద్రుడు. అంటే అసలు మహాభారతానికి తెలుగులోకి అనువదించడానికి ప్రధాన కర్త ఎవరంటే, కారకుడు ఎవరు? రాజరాజ నరేంద్రుడు. వ్యాసభారతాన్ని తెలుగున రచించిన మదిక దియోక్తి మేయిన్ అని నన్నయ్యను ఎవరు కోరారు? రాజరాజ నరేంద్రుడు. విమల సద్గుణ శోభితులైన పాండవోత్తముల చరిత్ర నాకు సతతంబు వినంగనభీష్టమెమ్మన్ అని ఎవరెవరితో అన్నారు? నన్నయ్యతో రాజరాజ నరేంద్రుడు అన్నారు. అంటే రాజరాజ నరేంద్రుడు అంటారు అన్నట్టు, పాండవోత్తముల చరిత్ర వినటం నాకు ఇష్టం, తెలుగు రచింపిన అది తెలుగులోకి అనువదించితే నాకు ఒక పేరు నిలబడుతుంది, నాకు ఎంతో ఇష్టం, తెలుగులోకి అనువదించాలి అనుకుంటున్నాను అని కోరటంతో ఆయన కోరిక మేరకు మన నన్నయ్య రాయటం స్టార్ట్ చేస్తారు అన్నట్టు, తెలుగులోకి అనువదించడం స్టార్ట్ చేస్తారు. పురోహితులుగా ఉండేవారిని ఏమంటారు? కుల బ్రాహ్మణులు అంటారు. అందువల్ల ఇప్పుడు నన్నయ్య అనేటాయన రాజరాజ మహేంద్రుల వారికి కుల బ్రాహ్మణులుగా ఉండేటువంటి పురోహితులుగా ఉండేవాళ్ళు, వాళ్ళనే మనం కుల బ్రాహ్మణులు అనేటోళ్ళు. అప్పుడు నన్నయ్య భారతావతారులకు తన వివరాలు తెలిపే పద్యాన్ని ఏ పురుషలో రాశారు? ప్రథమ పురుషలో రాస్తారు. నన్నయ్య భారతావతారికలో భారత వైశిష్ట్యాన్ని తెలిపే ధర్మతత్వజ్ఞులు పద్యాన్ని ఏ ఛందస్సులో రాశాడు? సీస పద్యంలో రాసినాడు. శాసన లేఖలను చాళుక్య యుగంలో ఏమనేవారు? శాంతి విగ్రహకులు లేదా మహాశాంతి విగ్రహులు అనేవారు. నన్నయ్య గారి వ్యక్తిత్వ విశేషాలు. నన్నయ్య వ్యక్తిత్వ అరవిల జపహోమ తత్పరుడు, సత్ప్రతిభాభియోగ్యుడు, ఇంకా బ్రహ్మాండాది నానా పురాణ విజ్ఞాన వినిరతుడు, సంహితాభ్యసుడు, ఇలా ఆయనకి ఒక 4 లక్షణాలు వ్యక్తిత్వ విశేషాలు ఉంటాయి అన్నట్టు. తెలుగు సాహిత్యంలో మొట్టమొదటి గ్రంథస్థ కవి ఎవరు? నన్నయ్య. నన్నయ్య బిరుదులు ఏమిటి? ఆదికవి, వాగాను శాసనుడు. ఆదికవి మనకు తెలుసు, వాగాను శాసనుడు అని కూడా గుర్తుపెట్టుకోవాలి. తెలుగులో లభిస్తున్న వాటిలో మొదటి కావ్యం ఏది? భారతం. ఉభయ భాషా కావ్య రచనాభిశోభితునిగా కీర్తి గడించిన వారు నన్నయ్య. ఉభయ భాషా కావ్య రచనాభిశోభితుడుగా కీర్తి, ఉభయ భాష అంటే తెలుగు, సంస్కృతం అన్నట్టు రెండు. నన్నయ్య. నన్నయ్య భారత కృత్యారంభ శ్లోకం ఏ వృత్తంలో ఉంది? శార్దూలంలో ఉంది. ఆ పద్యం ఏంటని కూడా చాలాసార్లు శ్రీవాణి గిరిజాక్షరాయుధతో అని పద్యం స్టార్ట్ అవుతుంది. అదే భారతంలో నన్నయ్య భారత కృత్యారంభ శ్లోకం, అది ఫస్ట్ పద్యం అదే. నన్నయ్య భారత గ్రంథాదితిని త్రిమూర్త్యాత్మక స్తవాన్ని ఏ భాషలో రచించాడు? సంస్కృతంలో. ఆ అక్షరాలు చూస్తే త్రిమూర్త్యాత్మక ఈ అక్షరాలు చూస్తేనే మనకి సంస్కృతం అని గుర్తు రావాలి. వ్యాస భారతం మొదట ఏ దాక్షిణాత్య భాషలోకి అనువదించబడింది? తమిళంలోకి. భారతం ఫస్ట్ ఏ భాషలోకి అనువదించబడింది? దక్షిణ భాషలలో తమిళంలోకి అన్నట్టు. ఫస్ట్ తెలుగు కాదు, తమిళ్లోని. మరి దాని పేరు ఏం పేరు అంటే పెరుందేనార్ అని కవి రచించిన. తమిళంలో వ్యాసభారతం అనువదించిన పెరుందేర్ కాలం క్రీస్తు శకం 7వ శతాబ్దం. నన్నయ్యది 11, 8 7. నెక్స్ట్ కన్నడంలోకి వ్యాసభారతం అనువదించిన మొదటి కవి పంపకవి. చెప్పుకున్నా కదా పంప, పొన్న, రన్న అని ఇంతకుముందు. అందులో మొదటివాడు పంప. ఫస్ట్ ఫస్ట్ కన్నడంలో ఆయనే అనువదించిండు. కన్నడంలో పంపకవి అనువదించిన భారతానికి గల పేరు విక్రమార్జున విజయం. కన్నడంలో వ్యాసభారతాన్ని అనువదించిన మరో కవి రన్నకవి. రన్నకవి కన్నడంలో అనువదించిన భారతం పేరు గదాయుద్ధం. కన్నడ భాషలో గదాయుద్ధమునకు మరో పేరు సాహస భీమ విజయం. గద అంటే గద పట్టుకున్నది ఎవరిగా? భీముడు. కాబట్టి సాహస భీమ విజయం. జగద్దితంబగు నన్నయ్య రచించినది ఏమిటి? జగద్దితంబుగా నన్నయ్య రచించింది గట్టిగా ఏముంటుంది? భారతం అంతే. నన్నయ్య భారతానికి శ్రోత ఎవరు? రాజరాజ నరేంద్రుడు ఆయన కదా. నన్నయ్య తన కవితా లక్షణాలను గురించి చెప్పుకున్న అవతారిక పద్యం ఏది? సారమతింగవీంద్రులు. నన్నయ్య కవితా గుణాల్లో మొదటిదేది? ప్రసన్నకథ, కవితార్థయుక్తి, అక్షర రమ్యత, నానా రుచితార్థ సూక్తి. ఇవి అనుకున్న లక్షణాలు ఉంటాయి కదా, వాటిలో ఫస్ట్ది ప్రసన్నకథ, కవితార్థయుక్తి. ప్రసన్నకథ, కవితార్థయుక్తి కావ్యానికి ఎలాంటిది? అంతఃస్వరూపం లాంటిది. అక్షర రమ్యత ఎవరి కవితా గుణం? నన్నయ్యదే. అక్షర రమ్యతకు ప్రధానమైనదేమిటి? నాద సౌష్ఠవం. అక్షర రమ్యత కావ్యానికి ఎలాంటిది? బహిస్వరూపం వంటిది. నన్నయ్య భారత రచనోద్దేశం ఏమిటి? జగద్దితం. తెలుగు సాహిత్య చరిత్రలో 11వ శతాబ్దానికి ఏమని పేరు? నన్నయ్య యుగం అని పేరు. నన్నయ్య యుగానికి మరో పేరేమిటి? అనువాద యుగం. నానా రుచితార్థ సూక్తి నిధిత్వం ఎవరి కవితాగుణం? నన్నయ్యదే. గతకాలం మేలు వచ్చు కాలము కంటే, ఇది వినగానే నన్నయ్య భారతంలోనిది అని చెప్పాలి. వృద్ధుల బుద్ధులు సంచలింపనే అని అన్నది కూడా ఏ గ్రంథంలో? శిశుపాల భీష్ముని ఉద్దేశించి అన్నాడు. ఇది నన్నయ్య భారతంలో సభాపర్వంలోనిది. భారతంలో నన్నయ్య ఎన్ని పర్వాలను అనువదించాడు? 2.5 పర్వాలు అనువదించారు. అరణ్య పర్వంలో నన్నయ్య రచించిన ఆఖరి పద్యం ఏంది? 4వ ఆశ్వాసంలో 142వ పద్యం శారదరాత్రులోజ్ఞులు. ఇది కూడా అడుగుతారు. ఎన్నో పద్యం? 142, 4వ ఆశ్వాసం, శారదరాత్రులజ్వల. వంట ఇంట కుందేలు సొచ్చే నన్నయ్య. మతి దలపగా సంసారం మతి చలింపగా నన్నయ్య భారతంలోదే. నన్నయ్య అనువదించిన తెలుగు భారతం ఏ కావ్య ప్రక్రియ? చంపూ కావ్యం. చంపూ కావ్యం అంటే పద్యాలు గద్యాలు రెండు కలిసి ఉన్న కావ్యాన్ని మనం చంపూ కావ్యం అంటాం. ఓన్లీ పద్యాలు మాత్రమే ఉండవు, లేదా ఓన్లీ గద్యాలు మాత్రమే ఉండవు, రెండు కలిసి ఉంటాయి. నన్నయ్య శైలి ఏ విధంగా, విధానం ఎలాంటిది? కథాకథన శైలి. కథ ఉంటుంది, అందులో కథనం కూడా ఉంటుంది. మారణ మార్కండేయ పురాణంలో నన్నని ఏమని పేర్కొన్నాడు? ఆంధ్ర కవితా గురుడు అని పేర్కొన్నాడు. ఆంధ్ర కావ్య పథము తీర్చినవాడని నన్నయ్యని ప్రశంసించిన వారెవరు? కొలని గణపతి దేవుడు. మహిమన్ వాగను శాసనుండు సృజింపన్ అని అన్నదెవరు? ప్రశంసించిన కవి, ప్రబంధ కవి ఎవరు? రామరాజ భూషణుడు, భట్టుమూర్తి ఆయన పేరు.
నలుగురు అంటే నరులు గరల కామునైనను ధరుణులు రోయుదుర్, ఈ సూక్తి ఎవరిది? నన్నయ్యదే. భాషింతు నన్నయ్య భట్టు మార్గంబున నుభయ వాక్ప్రౌఢి ఒక్కొక్క మాట అని నన్నయ్య వాక్ప్రౌఢిని ప్రశంసించిన కవి ఎవడు? శ్రీనాథుడు. వాక్ప్రౌఢి, నన్నయ్య వాక్ప్రౌఢిని ప్రశంసించింది ఎవ్వరంటే మనకి శ్రీనాథుడు గుర్తు రావాలి. నన్నయ్య భట్టు కుంజర వెన్న అని నన్నయ్యను భద్రగజంతో పోల్చిన కవి ఎవరు? ఎర్రన. మూడు కృతులాంధ్ర కవిత్వ విశారదుండు విద్యాదయితుండు నర్చే మహిమాత్ముడు నన్నయ్య భట్టు దక్షతన్ అని ప్రశంసించిన కవి ఎవరు? తిక్కన. నన్నయ్యను ఎక్కువగా ప్రశంసించిన వారిలో తిక్కన ఉంటాడు, నెంబర్ 1. శారదా రాత్రులుజ్వల అనే పద్యం ఏ కవి రచించిన చివరి పద్యం? నన్నయ్య రచించింది. చంపు పద్ధతిలో రచించబడిన తొలి కావ్యం ఆంధ్ర మహాభారతం. నన్నయ్యకు భారతానువాదం సహకరించిన వారెవరు? నారాయణ భట్టు. ఎస్, ఈ పేరు మనం గుర్తుపెట్టుకోవాలి. భారతం అనగానే మనకు గుర్తు రావాల్సింది ఎవరు? ఫస్ట్ ఫస్ట్ రాజరాజ నరేంద్రులు. ఆయన కోరిక మేరకు నన్నయ్య భారతాన్ని రాస్తారు. నన్నయ్యకి హెల్ప్ చేసింది మాత్రం నారాయణ భట్టు. వీళ్ళ ముగ్గురు పేర్లు మనకి భారతంలో గుర్తుండాలి. ఉదంకోపాఖ్యానం ఎందులోనిది? నన్నయ్య భారతం ఆది పర్వంలోనిది. శకుంతలోపాఖ్యానం ఇది కూడా చాలాసార్లు ఆది పర్వంలోనిదే, నన్నయ్య భారతం. తెలుగులో కథానువాద పద్ధతికి మార్గదర్శకుడు ఎవరు? నన్నయ్య. పాయక పాకశాసనికి భారత ఘోర రణంబునందు నారాయణనట్లు అంటూ నన్నయ్య ఎవరి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు? నారాయణ భట్టుకు. నారాయణ భట్టు ఆయన హెల్ప్ చేసిండని ఇక్కడ ఈ పద్యంలో ఆయన కృతజ్ఞతలు చెప్పుకోవడం జరిగింది. నారాయణ భట్టు బిరుదు ఏమిటి? కవివ వజ్రాంకుశుడు. రాజరాజుడు నందంపూడి అగ్రహానికి దానం ఇచ్చింది ఎవరికి? నారాయణ భట్టుకు. నారాయణ భట్టుకు నందంపూడి అగ్రహారాన్ని రాజరాజ నరేంద్రుడు దానం ఇస్తాడు. ఆ దానం ఇచ్చడానికి ఒక శాసనం రాస్తారు, దాన్నే మండ నందంపూడి శాసనాన్ని రాస్తారు. ఆ శాసనంలో పేర్కొంటారు. ఆ నందంపూడి శాసనాన్ని రాసింది మాత్రం నన్నయ్య. ఏ భాషలో రాసిండు? సంస్కృతంలో. భారతంలో యయాతి చరిత్ర ఏ పర్వంలోనిది? నన్నయ్య భారతంలోని ఆది పర్వంలోనిది. తపతి సంహరణోపాఖ్యానం భారతంలో ఆది పర్వంలోనిది. శిశుపాల వధ సభా పర్వంలోనిది, నన్నయ్య భారతమే. ఆంధ్ర భారతంలో నన్నయ్య అనువదించిన పద్య గద్యాల సంఖ్య ఎంత? సుమారు 4000. వ్యాస భారతంలో ఎన్ని శ్లోకాలను నన్నయ్య అనువదించారు? 17,000 శ్లోకాలు. రాజరాజ నరేంద్రుని తండ్రి ఎవరు? విమలాదిత్యుడు. రాజరాజ తల్లి ఎవరు? కుందమాంబ. నరేంద్రుని భార్య పేరు అమ్మాంగదేవి. విమలాదిత్యుడు, కుందమాంగ, అమ్మాంగదేవి. మన అదృష్టం బాగాలేకపోతే ఇలాంటి క్వశ్చన్లు కూడా వస్తాయి కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. కొరిమిల్ల అగ్రహారాన్ని నారాయణ భట్టుకు దానం చేసింది ఎవరు? రాజరాజ నరేంద్రుడు. గుర్తుంటుంది మనకి. రాజరాజ నరేంద్రుని రెండవ రాజధాని ఏది? రాజమహేంద్రవరం. రాజరాజ నరేంద్రుని ఎప్పుడు రాజమహేంద్రవరానికి మార్చాడు? క్రీస్తు శకం 1051. మరి అంతకుముందు ఏంటి చెప్పుకున్నాం మనం ఇందాక? బెజవాడ. ఏం చెప్పుకున్నాం మనం? ఎస్, నెక్స్ట్, రాజరాజు రాజధాని ఎప్పుడు రాజధాని మార్చాడు? 1051. రాజరాజ నరేంద్రుడు ఏ వంశానికి చెందినవాడు? చంద్రవంశానికి చెందినవాడు. విజయాదిత్యుని రాజరాజ నరేంద్రుడు ఓడించిన యుద్ధమేంది? కొల్లిపాక యుద్ధం. రాజరాజ నరేంద్రుడు వేంగికి పట్టాభిషిక్తుడైన సంవత్సరం క్రీస్తు 1025 22 ఆగస్టు 22, 1022 ఆగస్టు 22. ఇక్కడ 8/22 ఉంటే బాగా గుర్తుండేది కదా, 8వ నెల 22 అని గుర్తుండేది. కానీ ఇక్కడ 10/22 గుర్తుపెట్టుకోవాలి. కొరిమిల్ల అగ్రహారాన్ని రాజరాజు ఎవరికి దానమిచ్చాడు? నారాయణ భట్టుకు. పశ్చిమ చాళుక్యుల రాయబారిగా రాజరాజు కొలువులో నియమించబడిన వారెవరు? నన్నయ్య ప్రయత్నంపై నారాయణ భట్టు. నారాయణ భట్టుకి ఎప్పుడు కూడా నన్నయ్య హెల్ప్ చేస్తుంటాడు, ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య సాన్నిహిత్యం అలా ఉంటుంది. నారాయణ భట్టు ఈయనకి హెల్ప్ చేసింది కాబట్టి కొంచెం ఆయన్ని మంచి పదవిలో పెట్టాలన్న తపన ఉండేది నన్నయ్యకి. త్రైలోక్య మల్లదేవర ఆస్థానము పండితుడెవరు? నారాయణ భట్టు. రాజరాజు మరణానంతరం అతని కుమారుడు రాజేంద్ర చోళుడు రాజధానిని ఎక్కడికి మార్చారు? తమిళ దేశానికి మార్చాడు. రాజరాజు మృతికి కాకతీయ రాజ్య స్థాపనకు మధ్య గల కాలాన్నే మండలాధిపతుల యుగం అంటారు. పలనాటి యుద్ధానికి గల కారణాలు మత వైషమ్యాలు. పాలమూరు అంటే పావులూరు మల్లన్న ఎవరికి సమకాలికుడు? నన్నయ్యకు. తెలుగులో రచించిన మొట్టమొదటి గణిత శాస్త్రం ఏది? పావులూరి గణితం. పావులూరి మల్లన్న అనగానే మనకు గుర్తు రావాలి, గణితం గుర్తు రావాలి, తెలుగులో రాసిండు ఆయన. పావులూరి మల్లన్న కాలం 11వ శతాబ్దం, నన్నయ్య కాలం. మహావీరాచార్యుని సార సంగ్రహణ గణితాన్ని ఆంధ్రీకరించిందెవరు? పావులూరి మల్లన్న. తెలుగులో మొదటి ఛందో లక్షణ గ్రంథం ఏది? కవిజనాశ్రయము. కవిజనాశ్రయమును రచించింది ఎవరు? మల్లియరేచన. కవిజనాశ్రయమునకు మరో పేరేమిటి? భీమన ఛందస్సు. మల్లియరేచన కూడా వెరీ ఇంపార్టెంట్ పర్సన్. కవిజనాశ్రయం రాగానే మల్లియరేచన గుర్తు రావాలి మనకి. తొలి తెలుగు ఛందో లక్షణ గ్రంథకర్త మల్లయ్యరేచన. మల్లయ్యరేచనకు గల మరో బిరుదేంటి? కవిజనాశ్రయుడు. కవిజనాశ్రయుడు మల్లయ్యరేచన తొలి తెలుగు ఛందో లక్షణ గ్రంథం. మల్లయ్యరేచన ఎవరికి సమకాలికుడు? నన్నయ్యకే. ఆంధ్ర శబ్ద చింతామణి కర్త నన్నయ్య కృతమని కొందరు వాదన. ఆంధ్ర శబ్ద చింతామణి నన్నయ్య కృతమని వాదిస్తుంటారు కొంతమంది. సంస్కృత శ్లోకాల్లో రచించబడిన తెలుగు వ్యాకరణ గ్రంథం ఏది? ఆంధ్ర శబ్ద చింతామణి. చాముండికా విలాసం, ఇంద్ర విజయం, లక్షణసారం ఏ కవి కృతులు కాదని పరిశోధన చేసిన పండితులు తేల్చి చెప్పారు. నన్నయ్య కృతులు కావని. చాముండికా విలాసం, ఇంద్ర విజయం, లక్షణసారం ఇవన్నీ కూడా నన్నయ్య కృతులు కాదు, అంటే నన్నయ్య రాసినవి కాదు అని కొంతమంది పరిశోధనలు చేసి చెప్పడం జరిగింది. సారమతి నన్నయ్య అనే గ్రంథాన్ని రచించిన వారు ఇంద్రగంటి హనుమత్ శాస్త్రి, అంటే నన్నయ్య మీద వచ్చిన గ్రంథాలు ఇవి. ప్రసన్న కథా కవితార్థ యుక్తి అనే రచన చేసిన వారు విశ్వనాథ సత్యనారాయణ గారు. భట్టారక భారత భారతి అనే గ్రంథాన్ని రచించిన వారు శలాక రఘునాథ శర్మ. ప్రాణన్నయ యుగము నన్నయ్య భారతము ఈ గ్రంథకర్త దివాకర్ల వెంకట అవధాని గారు. వ్యాస భారతము నన్నయ్య పరిష్కారము అనే ఈ పరిశోధన గ్రంథకర్త జొన్నలగడ్డ మృత్యుంజయరావు. నన్నయ్య అక్షర రమ్యతపై ప్రత్యేక పరిశోధన చేసిన వారు డాక్టర్ వివిఎల్ నరసింహారావు. ఋషి వంటి నన్నయ్య రెండవ వాల్మీకి అన్న విమర్శకులు కూడా విశ్వనాథ వారు. ఇది చాలాసార్లు అడిగిన క్వశ్చన్ ఇది. విశ్వనాథ సత్యనారాయణ గారు రెండు ఉంటాయి నన్నయ్య మీద. ఏవేంటి? ప్రసన్న కథ, కవితార్థయుక్తి అనే రచన రాసిర్రు. అలా విధంగా ఋషి వంటి నన్నయ్య రెండవ వాల్మీకి అన్నది కూడా విశ్వనాథే. పంపయుగం మీద నన్నయ్యకి ఇచ్చిన తీర్పే కావ్యేతిహాస రచనం అన్నది ఎవరు? జీవి సుబ్రహ్మణ్యం గారు. ఇవి నన్నయ్య కాలము సాహిత్యం మీద వచ్చిన అడగ అంటే మ్యాక్సిమం మనకు అడిగే క్వశ్చన్స్ వీటిలోనే ఉంచే ఉంటాయి. ఆల్మోస్ట్ నన్నయ్య కాల సాహిత్యంలోని అంతా కూడా మనకి ఈ ప్రశ్నల రూపంలో కవర్ అవ్వడం జరిగింది. కాబట్టి ఇవి మనం ఒకటికి రెండు సార్లు వినుకుంటూ చదివితే మీకు నేను ఏదైతే హైలైట్ మార్క్ చేసినా అవి కంపల్సరీ చాలాసార్లు రిపీట్ అయిన క్వశ్చన్స్. అది కాకుండా మనం మధ్యలో ఏదైతే ఇది మళ్ళీ గుర్తుపెట్టుకోవాలని చెప్పానో అవి ఖచ్చితంగా మీరు రాసుకొని గుర్తుపెట్టుకుంటే చాలా ఉపయుక్తంగా ఉంటుందని కోరుకుంటున్నాను. Thank you.